హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక క్రేజీ క్యారెక్టర్ని పరిచయం చేయబోతున్నాను. వాడి పేరు చెప్తేనే దరిద్రానికి కూడా దరిద్రం పడుతుంది. ఆ దరిద్రపు డైనోసార్ ఎవరో కాదు, నేనే. నా పేరు Daridra Narayan. నా దరిద్రం ఎలా ఉంటుందంటే, ట్రైన్ ఎక్కుదామని స్టేషన్కి వస్తే జస్ట్ ఒక్క సెకండ్ ముందే వెళ్ళిపోయి ఉంటుంది. సండే కదా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఎర్రటెండలో కరెంటు పోద్ది. ఏదైనా జాబ్కి అప్లై చేద్దాం కదా అని సిస్టమ్ ఓపెన్ చేస్తే సిస్టమ్ క్రాష్ అయిపోద్ది. నేను ఏది అనుకున్నా దరిద్రం, ముట్టుకుంటే మసి, వేలు పెడితే మట్టి, మట్టి కొట్టుకుపోవాల్సిందే. సరే లైఫ్లో ఏదైనా చేద్దాం కదా అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా. ఏ వీడియో పెట్టినా రెండే వ్యూస్ వచ్చాయి. ఒకటి నాది, రెండోది మా అమ్మది. ఎందుకులే ఇంకా సిగ్గుపోద్దని క్లోజ్ చేసా. ఒకరోజు మా వాడు చెప్పాడు కదా అని నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లోకి దూకా. అక్కడ వాళ్ళు మీ జీవితమే మారిపోతుంది సార్, రెండు నెలల్లో బెంజ్ కారు కొనే స్కీమ్ సార్ ఇది అన్నారు. బెంజ్ కారు కాదు, బిచ్చగాన్ని అయిపోయా. స్టాక్ మార్కెట్లో కొత్త దాన్ని ట్రై చేశా, బొక్కపడింది. ఎందుకంటే నేను పెట్టింది పెన్నీ స్టాక్లో కాదు, పెనాల్టీ స్టాక్లో. దెబ్బతో అప్పులు ఈఎంఐలు మిగిలినాయి. సరే ఈ దరిద్రంలో కనీసం ఒక గర్ల్ ఫ్రెండ్ అయినా ఉంటే కాస్త రిలీఫ్గా ఉంటుంది కదా అనుకుంటూ ఉండగా ఒక అందమైనటువంటి అద్భుతమైనటువంటి అమ్మాయి నా ఇన్స్టా డీపీ చూసి నాకు మెసేజ్ చేసింది. ఆత్రంగా ఓపెన్ చేశా. దాంట్లో దయచేసి నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టద్దండి, నాకు లైఫ్ పైన చాలా హోప్స్ ఉన్నాయి అని ఉంది. ఆ ఇంకా తట్టుకోలేక మా వర్గానికి ఇన్స్పిరేషన్, మా యువతకి ఆశాజ్యోతి అయిన మా సంపూర్ణేష్ బాబుని ఆదర్శంగా తీసుకొని పురాతన ఆయుర్వేద వైద్య గ్రంథాలన్నీ చదివి మా ఇంట్లో పాడైపోయిన తుప్పు పట్టినటువంటి వాషింగ్ మెషిన్ మోటార్తో ఒక టైం మిషన్ని తయారు చేశా. టైం మిషన్లో కూర్చొని twenty years fast forward set చేసి బటన్ నొక్కేశా. ఒక్కసారిగా జుయ్యని ముందుకు దూసుకెళ్ళింది. నాలో హోప్స్ దానికంటే ఫాస్ట్గా పరిగెడుతూ ఉన్నాయి. అలా వెళ్తూ ఉండగా మధ్యలో వేడివేడి సమస్య అంటూ ఒకడు వచ్చాడు. ఒరే ఇది బస్సు కాదురా, టైం మిషన్ రా అని ఇంకా స్పీడ్ పెంచేశా. ఫ్యూచర్లోకి వెళ్ళగానే అందమైన వైఫ్, బంగారం లాంటి పిల్లలు, ఇంద్రభవనం లాంటి ఇల్లు, పెద్ద కారు దర్శనమిస్తాయని అనుకుంటూ ఉండగానే డెస్టినేషన్ రీచ్ అయిపోయా. తల బయట పెట్టి చూసేలోపే ఒక రోబో డాక్టర్ వచ్చి ఫిట్నెస్ బ్యాండ్ చేతికి కట్టి బాడీ అంతా స్కాన్ చేసింది. Eighty percent depression, twenty percent E M I ఉంది మీ బ్లడ్లో, మీరు ఇంకా బ్రతికే ఉన్నారా అని అడిగింది. సరే అని ముందుకు వెళ్ళి లిఫ్ట్ ఎక్కా. దాంట్లో ఆల్రెడీ ఒక అందమైన అమ్మాయి ఉంది. తననే చూస్తూ ఉన్నా. బహుశా ఇదేనేమో లవ్ అట్ లిఫ్ట్ సైట్ అంటే అనుకున్నా. తను సడన్గా, అంకుల్ కొంచెం ఫోర్త్ ఫ్లోర్ బటన్ నొక్కుతారా అంది. అంకులా? నన్ను అంకులా? ఆ అంతే, గుండె గులాబ్ జామ్ అయిపోయింది. లిఫ్ట్ దిగి బయటకు రాగానే లోన్ రికవరీ డ్రోన్ వెంటపడింది. నా ఈఎంఐ రికవరీ కోసం ఇరవై ఏళ్ల తర్వాత కూడా నా వెంటపడుతుందా? ఆ చివరికి దేవుడే కలలో కనిపిస్తే అడిగా, స్వామి ఏంటి నాకు ఈ దరిద్రం అని. దేవుడేమో నువ్వు అన్లక్కీ ఖాతాలో డెమో యూజర్వి నాయనా అన్నాడు. రాహుకేతువులు పిఎం దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకుని మరీ నిన్ను టార్గెట్ చేశాయి, ఈ జన్మకి ఇంతే బాబు అన్నాడు. ఇంక చేసేది లేక జేబులో మిగిలిన చివరి పది రూపాయలతో పెట్రోల్ కొట్టించి టైం మిషన్ ఆన్ చేసి నెక్స్ట్ జన్మని సెలెక్ట్ చేశా. మళ్ళీ జుయ్యి అంటూ దూసుకెళ్ళింది. కొత్త జన్మలో ల్యాండ్ అవ్వగానే ఫస్ట్ మ్యాట్రిమోనీ యాప్ ఓపెన్ చేసి లాగిన్ చేశా. ఈ ఫైల్ ఆల్రెడీ ప్రీవియస్ లైఫ్లో రిజెక్ట్ చేయబడింది, రిట్రై not allowed అని హ్యాంగ్ అయిపోయింది. ఇంకా ఏం చేయలేక రోబో గర్ల్ ఫ్రెండ్ వస్తే దాన్ని గోకుదామని ట్రై చేశా. అది కూడా బ్లాక్ చేసి వెళ్ళిపోయింది. కొన్ని జర్మ్స్ బాడీలో ఉంటాయి, కానీ కొన్ని దరిద్రాలకి ఎన్ని జన్మలెత్తినా నేనే బాడీనే. కాలం మారినా, దేశం మారినా, ఆఖరికి జన్మ మారినా నా దరిద్రం మాత్రం లైఫ్ టైం అన్లిమిటెడ్ ప్యాక్. అది ఫ్రెండ్స్ నా స్టోరీ. ఇలాంటి మరిన్ని దరిద్రాలను చూడాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ Daridra Narayan సైనింగ్ ఆఫ్.